విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్ది క్రమశిక్షణకు మారుపేరైన మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల రంపచోడవరంలో ఆన్లైన్ అడ్మిషన్స్ ప్రారంభమైనాయి. మా కళాశాల ఆఫర్ చేస్తున్న కోర్సులు: BSc Chemistry 40 seats, BSc Physics 40 seats, Botany 40 seats, Zoology 40 seats, BCom Computer Application 60 seats, BA History 40 seats, BA Economics 40 seats అందుబాటులో గలవు. మా కళాశాల యొక్క ప్రత్యేకతలు: విశాలమైన తరగతి గదులు, ఆట స్థలం, ఆధునిక సైన్స్ ల్యాబ్లు, కంప్యూటర్ ల్యాబ్స్ కలవు. ప్రిన్సిపాల్ గారి పర్యవేక్షణలో వెల్ క్వాలిఫైడ్ లెక్చరర్స్తో విద్యా బోధన కళాశాల యొక్క ప్రత్యేకత. ఆన్లైన్ అడ్మిషన్స్ చివరి తేదీ 26 ఆగస్ట్ 2025. కళాశాల హెల్ప్ డెస్క్ను సంప్రదించగలరు. Phone numbers 9963458023, 6503135772.